పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ఉదయకాలంలో మనము ధ్యానిద్దాం. మనలో కార్యసాధకమై ఉన్న తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములలో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, మనలో కార్యసాధకమై ఉన్న తన శక్తి చొప్పున మనము అడిగి వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము దేవుని గురించి ఎంత ఊహించినా ఆలోచించినా ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి సామర్థ్యాన్ని మానవుడు అర్థం చేసుకోలేడు. మానవుని శక్తికి, మానవుని యొక్క ఆలోచనకు మించింది దేవుని యొక్క సామర్థ్యం. దేవుడు అంటున్నాడు, నీవు అడుగు వాటివి, నీవు ఊహించు వాటిని అనుగ్రహించేటప్పుడు ఆయన నీవు ఊహిస్తున్నటువంటి తన శక్తిని బట్టి తన కార్యాలు చేయడు. ఆయన తన శక్తి చొప్పున, తనలో ఉన్నటువంటి సామర్థ్యం చొప్పున, తనలో ఉన్నటువంటి బలాధిక్యం ద్వారా ఆ శక్తి నీలో కార్యం చేయుచు, నీలో క్రియపరుస్తూ నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే శక్తివంతమైన కార్యాలు దేవుడు నెరవేరుస్తాడు అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నీవు ఈ దినమున ఏమి అడుగుతున్నావో, ఏమి ఊహిస్తున్నావో, దేవుడి కార్యం చేయాలి, ఈ పరిస్థితిలో నాకు దేవుని బలమైన కార్యం జరిగితే బాగుండు, నాకు ఒక విడుదల కలిగితే బాగుండు, నాకు ఒక స్వస్థ కలిగితే బాగుండు అని నువ్వు దేని విషయంలో దేవుణ్ణి నువ్వు మొరపెడుతున్నా కూడా మనం అడుగునప్పుడు దేవుని శక్తిని, సామర్థ్యాన్ని విశ్వసించి అడిగేవారిగా ఉండాలి. దేవుని శక్తి గ్రహించి మనం ఎప్పుడైతే మనం అడుగుతామో ఆయన నీలో క్రియపరుస్తున్నటువంటి ఆ అద్భుతమైన దేవుని శక్తి ద్వారా, ఆయన సమస్తము నీకు అనుగ్రహించే శక్తివంతుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుదాం. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాడు, కానీ మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. నీలో ఉన్నటువంటి దేవుడు బలహీనుడైన దేవుడు కాదు, ఆయన శక్తిమంతుడు, శక్తిమంతుడైన దేవుడు. హల్లెలూయా. ఆయన శక్తి సామర్థ్యము అపారమైనది. మనము అడుగుచున్నటువంటి చిన్న చిన్న అవసరతలకు దేవుడు తన బలమైన శక్తి ద్వారా ఉన్నతమైన కార్యాలు చేసేందుకు ఆయన నీలో శక్తిమంతుడిగా ఈ దినమున ఉన్నాడు. శక్తిమంతుడైన దేవుడు నీలో నివసిస్తున్నందువల్ల ఆయన సమస్త కార్యములు నీ కొరకు నెరవేర్చుటకు శక్తిమంతుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఆదాముతో చెప్తాడు, పదిహేడవ అధ్యాయం ఆది కాండము. దేవుడు అబ్రహాంతో చెప్తాడు, ఆది కాండం పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని చెప్తున్నాడు. హల్లెలూయా. సో అబ్రాముతో దేవుడు అంటున్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడు. సర్వశక్తి అంటే ఏంటి? సమస్త బలము నాలోనే ఉంది అంటున్నాడు. సమస్తముపై శక్తి కలిగిన దేవుడని నేను. నువ్వు అనుకుంటున్నటువంటి నీకు నీకున్నటువంటి చిన్న సమస్యను తొలగించేందుకు నేను శక్తిమంతుణ్ణి కాదు. సమస్త సృష్టిపై మరి సమస్త పరిస్థితులపై నేను సర్వశక్తి కలిగి నేను సమస్తమును సృజించిన వాడిని, సమస్తమును క్రియపరుస్తున్న వాడిని, నడిపిస్తున్న వాడిని నేనని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని గురించి నువ్వు ఆలోచిస్తున్నటువంటి చిన్న ఆలోచనను మొట్టమొదట మనం పక్కన పెట్టి దేవుని యొక్క సర్వశక్తిని, సామర్థ్యాన్ని మనము ఊహించగలగాలి. దేవుని దగ్గర నుంచి ఒక మేలు నువ్వు పొందుకోవాలి అంటే దేవుడు ఆయన చేయగలిగినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని నువ్వు ఉన్నదున్నట్టుగా విశ్వసించగలగాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు అబ్రాహాముతో చెప్తాడు, ఆకాశంలో ఉన్న నక్షత్రాలు నువ్వు లెక్క పెట్టగలవా అంటాడు.
మరి ఆకాశ నక్షత్రాలే సృజించిన దేవుడను నేను నిన్ను నీకు అటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జనాంగము నేను నీకు ఇస్తానంటాడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా మన కళ్ళ ముందున్నటువంటి ఇదో ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాలుగు పెన్నులు లెక్కబెట్టు, ఎన్ని పెన్నులు ఉన్నాయి ఆ విధంగా మీరు నీకు నీ బిడ్డలు ఇస్తాను కాదు, ఆకాశంలో నక్షత్రాలు లెక్కబెట్టు అంటాడు. హల్లెలూయా. దేవుని యొక్క శక్తి అపారమైనది. దేవుని శక్తిని నువ్వు విశ్వసించి దేవుని శక్తి మీద ఆధారపడినప్పుడే ఆ యొక్క అసాధారణమైన కార్యాలు అసాధారణ రీతిలో నీ జీవితంలో నెరవేరగలవు. దేవుడు మరి బలహీనుడు కాడు, ఆయన శక్తిమంతుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ప్రభు అయిన యేసు కూడా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఆయన చెప్తాడు, అయితే యేసు వారి యొద్దకొచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడింది. హల్లెలూయా. సర్వాధికారం నాకు పరలోకం మీద భూమి మీద సమస్తముపై సర్వాధికారం ఇవ్వబడింది. హల్లెలూయా. సమస్తంపై అధికారం కలిగిన దేవుడు ఈ దినము ఆయన నీలో కార్యసాధకమై ఉన్నాడు, నీలో కార్యములు చేయుచున్నాడు. హల్లెలూయా. నీలో ఉండి ఆయన సమస్త కార్యములను నెరవేరుస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. సర్వశక్తిమంతుడైన దేవుడు నీలో ఉన్నాడు అన్నప్పుడు, మరి సమస్తముపై ఆయనకు అధికారం ఉన్నప్పుడు ఆయన అధికారం ఇప్పుడు ఎక్కడ ఉంది? ఆయన నీలో ఉండడం వల్ల నీకు అధికారాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. సమస్తముపై దేవుడు నీకు అధికారం ఇస్తూ నీ ద్వారా, నీ నోటి ద్వారా నువ్వు ఏమి పలుకుతావో, ఏది విశ్వసిస్తావో ఆ యొక్క కార్యములను నువ్వు పొందుకునే విధంగా నీకు అధికారాన్ని ఇస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు నాలో ఉండి సమస్తాన్ని సృష్టిస్తాడంటే మనము ఆ శక్తిని మన ఇష్టానుసారంగా ఉపయోగించుకోవడానికి దేవుడు ఆ శక్తిని మనకి ఇవ్వడు. కానీ నీ జీవితానికి ఏది అవసరమో, నీ పరిస్థితుల్లో నిజముగా దేవుని శక్తి ఎలా క్రియపరచాలని నువ్వు కోరుకుంటున్నావో, నీలో ఉన్నటువంటి ఆ దేవుని శక్తి ద్వారా నువ్వు ఎప్పుడైతే విశ్వసించి దేవుణ్ణి అడుగుతావో, విశ్వసించి నువ్వు పలుకుతావో, నీలో ఉన్నటువంటి దేవుని శక్తి నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు నువ్వు చేయగలవు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఎప్పుడైతే నువ్వు నమ్మి నాలో ఉన్నటువంటి దేవుని శక్తి నాకు సమస్తాన్ని సృజించగలదు, నాకు అవసరమైనటువంటి ఈ విడుదలను నాకు ఇవ్వగలదు, ఈ అపవాది మీద నేను జయం పొందుకుంటాను, నేను ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క బలహీనత నుంచి నేను విడుదల పొందుకోగలను, నా కుటుంబం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి నేను విడుదల పొందుకోగలను, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న ఏ యొక్క పరిస్థితినైనా నీలో పనిచేస్తున్నటువంటి సర్వశక్తి మంతుని యొక్క శక్తిని ఉపయోగించినప్పుడు ఆ పరిస్థితులు నువ్వు దాటగలవు, జయించగలవు. నీలో ఉన్నటువంటి శక్తిని నువ్వు నమ్మకపోవడమే మన బలహీనత. నీలో ఉన్నటువంటి దేవుని యొక్క శక్తిని నువ్వు గ్రహిస్తే, నువ్వు ఎరిగితే ప్రతి పరిస్థితిని నువ్వు సులువుగా దాటగలవు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తానుసారంగా నీ జీవితంలో దేవుడు ఎట్టి కార్యము చేయాలని ఆలోచించి ఉన్నాడో అది నువ్వు అడిగిన మరుక్షణం దేవుడు ఆయన చిత్తంలో నీకు ప్రతి కార్యములో అద్భుతం చేయగలడు, ఆశ్చర్య కార్యాలు చేయగలడు, అసాధారణమైన కార్యాలు చేయగలడు. ఎక్కడ ఆ కార్యాలు నువ్వు ఎప్పుడు నువ్వు ఆ కార్యాలు పొందుకుంటావంటే నీలో పనిచేస్తున్నటువంటి ఆ దేవుని శక్తి మీద నువ్వు ఆధారపడాలి. దేవుని శక్తిని విశ్వసించి నువ్వు దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి శక్తి నీకు నిజముగా ఏది అవసరమై ఉందో అది నీకు అసాధారణ రీతిలో నీకు అనుగ్రహించడానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడు ప్రతి విషయంలో కార్యం చేయగలడు. సమస్త విషయంలో నీకు తోడై ఉండి నిన్ను బలపరచడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యంలో హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభువు ద్వారా నువ్వు విశ్వ విశ్వసించి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, యేసు నామములో నువ్వు అడుగుతావో, ఆయన నిరంతరము జీవించే దేవుడిగా తన అపారమైన శక్తితో నీలో నివసిస్తున్నటువంటి దేవునిగా ఆయన నిన్ను సంపూర్ణంగా రక్షించుటకు శక్తిమంతుడు, సంపూర్ణంగా కాపాడుటకు శక్తిమంతుడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా నిన్ను నీ కుటుంబాన్ని రక్షించగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. నీ పరిస్థితి కంటే దేవుని శక్తి గొప్పది.
నీ స్థితిగతుల కంటే దేవుని శక్తి అపారమైనది. దేవుని సామర్థ్యము నీవు ఊహించలేనంత గొప్పది. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవుని శక్తిని గ్రహించగలుగుతావో ఆ బలమైన శక్తి నిన్ను, నీ జీవితాన్ని అసాధారణమైన రీతిలో దేవుని చిత్తంలో నడిపిస్తుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అనేక మంది దేవుని బిడ్డలు మరి వారి జీవితాల్లో దేవుని శక్తి వెలువడినప్పుడు వారు అసాధారణమైన అద్భుతాలు పొందుకున్నారు. ఇప్పుడు పేతురుని చెరసాల్లో వేసినప్పుడు ఆయన చెరసాల్లో వేసి ఆయన చంపాలనుకున్నారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది? సంఘము మరి విశ్వాసముతో ప్రార్థన చేస్తుండగా అక్కడ ఆయన చెరసాల్లో వేసి ఉండగా చెరసాల తలుపులు వాటికవే తెరుచుకున్నాయట. మరి ప్రభు దూత ఆయనను అక్కడి నుంచి నేరుగా బయటికి తీసుకొచ్చి ఎక్కడైతే వీరు ప్రార్థన చేస్తున్నారో అక్కడికి వచ్చి మరి పేతురు నిలబడి తలుపు తట్టుతున్నాడని దేవుని వాక్యం చెప్తుంది. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో ఈ యొక్క సంభవాన్ని మనం చదవగలం. వాళ్ళు ప్రార్థన చేస్తుండేది పేతురు చెరసాల నుంచి బయటికి రావాలి, అయ్యా ఆయన విడిపించండి అయ్యా అని చెప్పి. మరి వారు దేవుని శక్తి మీద ఆధారపడి ప్రార్థించినప్పుడు చెరసాల్లో ఉన్నటువంటి పేతురుని దేవదూత విడిపించి తీసుకొచ్చి వాళ్ళు ప్రార్థిస్తున్నటువంటి స్థలమునకు పేతురు నడిపించిందంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చెప్తుంది అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము మరి పన్నెండవ వచనం నుంచి మనము చదివితే ఇక్కడ ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలుపు వాకిట తలుపు తట్టుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపెట్టి సంతోషముతో తలుపు తీయక లోపలికి వెళ్ళి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపిందట. హల్లెలూయా. మరి ఆయన వచ్చి ఉన్నాడని చెప్తుంటే ఈ ప్రార్థన చేసే వాళ్ళు ఏమంటున్నారు? పదిహేను వచనం చెప్తుంది, అందుకు వారు నీవు పిచ్చిదానవని. అయితే తాను చెప్పినది నిజమని ఆమె దృఢంగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకను తట్టుచుండని తలుపు తీసి అతన్ని చూసి విభ్రాంతి నొందుతున్నారు. హల్లెలూయా. చూడండి, మనము ప్రార్థన చేసేటప్పుడు దేవుని శక్తి మీద ఆధారపడినప్పుడు మనకు అవసరమైన ప్రతి మేలు మనం అడుగు వాటికంటే ఆశ్చర్యంగా దేవుడు నెరవేర్చి మన యొద్ద వచ్చి నిలబెడతారు. వీళ్ళు ప్రార్థన చేస్తున్నది పేతురు కోసం. పేతురే అక్కడ వచ్చి నిలబడినప్పుడు వీళ్ళకి ఆశ్చర్యం అయిపోతుంది. ఇదేంటిది, మేము చేస్తున్న ప్రార్థన చేస్తున్న పేతురు ఎట్టొచ్చేసాడు? ఆయన చెరసాల్లో కదా ఉండాల్సింది, చెరసాల నుంచి బయటకు వచ్చేసి ఎట్ట మా మా ముందు నిలబడుకొని ఉన్నాడంటే దేవుని శక్తి అపారమైనది. హల్లెలూయా.
మరి పేతురునే తీసుకొని చెరసాల నుంచి తీసుకొచ్చి వారి ముందు ఆ ప్రార్థన నిలబెట్టగలిగిందంటే దేవుని యొక్క శక్తి నీ జీవితంలో ప్రతి విషయంలో అసాధారణమైన కార్యాలు ఎందుకు చేయలేకపోతుంది? ఆ అసాధారణమైన అద్భుతాలు ఎందులో ఎందుకు నువ్వు పొందుకోలేకపోతున్నావు? దేవుని శక్తిని నువ్వు విశ్వసించాలి. మొదట దేవుని శక్తిని నమ్మాలి. హల్లెలూయా. నా భర్త నిశ్చయంగా మారగలడు, నా బిడ్డలు మారుతారు, నా భార్య రక్షణ పొందుకుంటది, మరి నా కుటుంబంలో ఈ పరిస్థితులన్నీ కూడా మారగలవు. దేవుని శక్తి సమస్తమును చేయగలదు. సమస్తాన్ని తిరిగి నాకు అనుకూలంగా పరిస్థితులు దేవుని శక్తి మార్చగలదు అని మనము నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు ఎక్కడ బందీగా ఉన్నా, నీ ఆశీర్వాదాలు ఎక్కడ దాచిపెట్టబడి ఉన్నా సంకెళ్ళు తెగి ఆ ఆశీర్వాదం మీ యొద్దకు వచ్చి నిలుస్తుంది. ఆ విడుదల కార్యాలు మీ యొద్దకు వచ్చి నెరవేరుతాయి. పేతురుని చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క కార్యసాధకమైన దేవుని శక్తి, వీళ్ళు అడుగుతున్నారు పేతురు కావాలని, పేతురుని తీసుకొచ్చి ముందు పెట్టినటువంటి దేవుని శక్తి ఈ రోజు కూడా సజీవంగా ఉంది. ఈ రోజు కూడా దేవుడు అదే అద్భుతాలు చేయగలడు, అదే అసాధారణ కార్యాలు చేయగలిగిన శక్తి దేవునికి ఉంది. హల్లెలూయా. ఆ శక్తిని నువ్వు విశ్వసించి ఆ శక్తిని నువ్వు ఆధారపడినప్పుడు ఆ శక్తి ఎక్కడుంది? నీలో ఉంది. ఈ దినమున నీలో కార్యసాధకమైనటువంటి తన శక్తి అంటాడు. హల్లెలూయా. ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండడం వల్ల దేవుని శక్తి నీలో క్రియపరుస్తుంది. అందుకే మొదటి తిమోతి వ్రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనములో దేవుని వాక్యము, thank you Jesus, రెండు రెండో తిమోతి ఒకటో అధ్యాయం ఏడో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికితనం కలిగిన ఆత్మ ఏం లేదు. హల్లెలూయా. నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు కూడా దేవుని శక్తిని నీకు తెలియపరుస్తున్నాడు. మనం పరిశుద్ధాత్మ శక్తితో నింపబడుతున్నప్పుడు, ఆ పరిశుద్ధాత్మతో మనము ఆరాధన చేస్తున్నప్పుడు, మనము మనము దేవుని అన్య భాషల్లో స్తుతిస్తున్నప్పుడు, మనము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు, మరి మనలో కదలాడుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడే, ఈ పరిశుద్ధాత్మ దేవుడు దేవుని శక్తిని నీకు తెలియజేస్తున్నాడు. నీలో జీవిస్తున్నటువంటి దేవుని శక్తిని తెలియజేస్తున్నాడు. నీలో ఉన్న ఈ పరిశుద్ధాత్మ దేవుడే యేసు ప్రభుని మరణం నుంచి లేపిందంట. అదే ఆత్మ ఈ దినం నీలో నివసిస్తుంది. హల్లెలూయా. నువ్వు ఎటువంటి ఆత్మతో నింపబడ్డావో నువ్వు గ్రహించలేనప్పుడు అవిశ్వాసం వల్ల మనం దేవుని కార్యాలు చూడలేము.
నీలో పనిచేస్తున్నటువంటి ఆ పరిశుద్ధాత్మ శక్తి సమస్తమును సరిచేయగలదు, సమస్త పరిస్థితులు మనకు అనుకూలంగా మార్చగలదు అని మనం విశ్వసించాలి, మనం నమ్మాలి. హల్లెలూయా. మనము ప్రతి విషయంలో దేవుని శక్తి మీద ఆధారపడడం ప్రాక్టీస్ చేయాలి. దేవుని శక్తిని, సామర్థ్యాన్ని మనము విశ్వసించగలాలి. హల్లెలూయా. అట్లా దేవుని శక్తిని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, ఆధారపడతావో, దేవుడు అసాధారణమైనటువంటి శక్తివంతమైన కార్యాలు మన జీవితంలో చేయగలడు. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వం మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి. హల్లెలూయా. కాబట్టి మనలో ఉన్నటువంటి కల్మషాన్ని, దుష్టత్వాన్ని, మనలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని వీటిని పక్కన పెట్టి మరి మన ఆత్మనే రక్షించగల శక్తి గల వాక్యాన్ని మనం అంగీకరించాలంట. వాక్యాన్ని మనం నమ్మాలి. వాక్యం ఏమి చెప్తుందో అది నిజమై ఉంది. ఆ వాక్యము ధ్యానించే కొలది దేవుని శక్తి మన జీవితంలో విడుదలవుతుంది. ఆ వాక్యము ధ్యానించినప్పుడల్లా దేవుడు తన బలమైన కార్యాలు చేసేందుకు నీలో తన శక్తిని విడుదల చేస్తాడు. మనం అనుకుంటాము, నేను స్వస్థపరచు యెహోవా నేనే అని దేవుడు చెప్పాడు కాబట్టి దేవా ఈ వాక్యాన్ని బట్టి నన్ను స్వస్థపరిచేందుకు స్తోత్రం అంటే, నిన్ను స్వస్థపరచడానికి మట్టుకే దేవుని వాక్యం లేదు. దేవుని వాక్యము సకల సృష్టిని సృజించిందంట. అలాంటప్పుడు నువ్వు ఒక్క స్వస్థత కొరకే కాదు, ప్రతి విషయానికి నువ్వు దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించాలి. దేవుని వాక్యాన్ని నమ్మాలి. దేవుని వాక్యం అటువంటి శక్తిని నువ్వు విశ్వసించి ధ్యానించినప్పుడు ఆ వాక్యపు శక్తి నీలో ప్రవేశించి నీ జీవితంలో అసాధారణమైన కార్యాలు చేయగలదు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి మాటలో జీవం ఉంది, శక్తి ఉంది. అందుకే ఈ వాక్యమును చదివే అనేకులు, అంటే ఎవరైతే విశ్వాసముతో దేవుని వాక్యాన్ని చదువుతున్నారో వారి జీవితాలని మార్చివేసింది దేవుని వాక్యం. వారి జీవితాలు తలకిందులుగా చేసింది. అసాధారణమైన వ్యక్తులుగా ఈ దేవుని వాక్యం మార్చివేసింది. మనం ఇది ఒక పరిశుద్ధ గ్రంథాన్ని ఒక పుస్తకంగా చదివితే ఏ మేలు మనం అనుభవించలేం. ఈ ప్రతి మాటలో దేవుని శక్తి ఉంది అని మనం నమ్మినప్పుడు ఈ వాక్యం నిన్ను పరిశుద్ధపరుస్తుంది, ఈ వాక్యము నీ నిన్ను బలపరుస్తుంది, ఈ వాక్యము మరణం నుంచి తప్పిస్తుంది, ఈ వాక్యము ప్రతి పరిస్థితిలో అద్భుతాలు చేస్తుంది, అసాధారణమైన కార్యాలు చేయగలదు. నీలో కార్యసాధకమై ఉన్నటువంటి ఆ దేవుని శక్తిని నువ్వు ఎప్పుడూ నమ్మి ఆ యొక్క మేలును నువ్వు అనుభవించాలని దేవుడు కోరుతున్నాడు. అప్పుడు నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే గొప్ప కార్యాలు దేవుడు నిశ్చయంగా నెరవేరుస్తాడు, నిశ్చయంగా నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. దేవుని శక్తికి అసాధ్యమైంది ఏది లేదు. ఎందుకు కొన్ని కార్యాలు మనలో మన జీవితంలో నెరవేరు అంటే ఆయన శక్తి మీద మనం ఆధారపడము. మనం అనుకుంటున్నటువంటి శక్తి దేవుని శక్తి అనుకుంటాం. నువ్వు అనుకుంటున్న శక్తి ఎప్పుడు దేవుని శక్తి కానే కాదు. దేవుని శక్తి యొక్క సామర్థ్యాన్ని మనము గ్రహించలేము. దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవా ఇది నువ్వు చేయగలవు, ఇది నా జీవితంలో నెరవేర్చు, ఈ కార్యంలో నువ్వు గొప్ప కార్యాలు చేస్తావని నేను నమ్ముతున్నాను అని నువ్వు దేవుని శక్తి మీద ఆధారపడి నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో దేవుణ్ణి అడుగుతావో నిశ్చయముగా దేవుడు చేసే కార్యాలను నువ్వు అనుభవిస్తావు. నీ కుటుంబం దీవించబడుతుంది. నీ జీవితాల్లో దేవుని శక్తి కనపడడం కనపరచబడ్డం మీరు అనుభవిస్తారు. హల్లెలూయా. దేవుడు తన శక్తి ద్వారా మిమ్మల్ని బలపరచునుగాక, శక్తివంతమైన కార్యాలు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. మాలో కార్యసాధకమైనటువంటి దేవుని శక్తి, మేము ఏమైతే అడుగుతున్నామో, మేము ఏవైతే దేవుడు చేయాలని ఊహిస్తున్నామో వాటన్నిటికీ మించి దేవుడు చేయగలడని నైనా వాక్యం సెలవిస్తుండగా, నీ శక్తిని నమ్మడం మాకు నేర్పించండి. నీ శక్తిని అర్థం చేసుకోవడం మాకు నేర్పించండి. నీ శక్తిపై ఆధారపడడం మాకు నేర్పించండి. నైనా తండ్రి, మమ్మల్ని విశ్వాసంలో బలపరిచి, నైనా విశ్వాసంతో మేము అడిగేవి నైనా నిశ్చయముగా దేవుని శక్తి ద్వారా మేము పొందుకుంటామని నైనా మేము నమ్ముట ద్వారా అసాధారణమైనటువంటి కార్యములు మేము అనుభవించి నీకు సాక్షులుగా మేము జీవించేందుకు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.